హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం mutton dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా mutton dum biryani చేశారంటే ప్లేట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. మరి mutton dum biryani చేసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగిన మటన్ని తీసుకోవాలి. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని తీసుకున్నా. ఇందులో రెండు అనాస పువ్వులు, కొద్దిగా షాహీ జీరా, అలాగే కొద్దిగా మిరియాలు, కొన్ని లవంగాలు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, కొద్దిగా జాజికాయ పొడండి. ఇది వేసుకుంటే మటన్ మెత్తగా ఉడుకుతుంది. అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే హోమ్మేడ్ బిర్యానీ మసాలా, కొద్దిగా పెరుగు. పెరుగులో నేను కొంచెం వాటర్ వేసి చిలికి తీసుకున్నానండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని మటన్కి పట్టేటట్టు శుభ్రంగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు వేసుకొని బాగా కలుపుకొని ఓ రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. వీలైతే నాలుగైదు గంటలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గంట తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో one and half glass rice తీసుకున్నాను. గ్రామ్స్లో అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి ఇలా ఓ గంట పాటు పక్కన పెట్టుకోండి. నేను వాటర్ తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే వాటర్తో పక్కన పెట్టుకోండి. ఈ గ్యాప్లో ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని రెండు ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. దీన్నంతటినీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూతని మధ్యలో ఒకసారి తీసి ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే మటన్లోకి వాటర్ దిగుతుందండి. చూడండి, వాటర్ దిగింది కదా. దీన్నంతటినీ ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక బాగా మరిగిన వేడి నీళ్ళను ఒక గ్లాస్ వేసుకోవాలి. నేను మటన్ లేత తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ వేసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. మటన్ని మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే మటన్ అడుగు పడుతుంది.
ఇరవై నిమిషాల తర్వాత మూత తీస్తే మటన్ ఇలా ఉడికింది. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంతలో మనం రైస్ కోసం రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను one and half glass rice తీసుకున్నా కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే రైస్ ఉడకడానికి కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో రెండు అనాస పువ్వులు, రెండు మరాఠీ మొగ్గలు, కొద్దిగా షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొన్ని పచ్చిమిర్చి. కారం ఎక్కువ తినేవారైతే ఓ మూడు నాలుగు పచ్చిమిర్చి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి సాల్ట్ని టేస్ట్ చేసుకోవాలండి. ఒకసారి కలిపి సాల్ట్ని టేస్ట్ చేస్తే వాటర్ అనేది చాలా సాల్టీగా అనిపించాలి. అప్పుడే మన రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ సాల్ట్ని టేస్ట్ చేస్తున్నా, నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది, నేను కొద్దిగా యాడ్ చేశాను. చూడండి, వాటర్ ఇలా కెరులుతున్నాయి కదా. మళ్ళీ ఒకసారి నేను సాల్ట్ని చెక్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వేశాక నాకు సాల్ట్ ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, దాన్ని కూడా యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోకూడదు. దమ్ బిర్యానీ చేసేటప్పుడు మంటని ఎప్పుడూ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, రైస్ ఇలా ఉడుకుతుంది కదా, ఆల్మోస్ట్ రైస్ ఎయిటీ పర్సెంట్ దగ్గరలో కుక్ అయింది. ఇప్పుడు ఒకసారి మనం మటన్ని చెక్ చేసుకుందాం. మటన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూడండి, పీస్ని ఇలా అంటే కట్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టండి. ఇక్కడ నాకు మటన్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి రైస్ని మటన్లో వేసేసుకుందాం. ఈ రైస్ని అంతా టూ లేయర్స్గా మటన్లో వేస్తున్నా అండి. ఫస్ట్ ఒక లేయర్లా వేస్తున్నాను, సగం రైస్ని ఒక లేయర్లా తీసుకుంటున్నాను. ఇలా వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలండి, గ్యాప్స్ లేకుండా రైస్ని ఒకే దగ్గర కాకుండా. అలా వేసుకున్నాక కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మిగిలిన రైస్ని కూడా మొత్తం దీనిపైన ఇలా వేసేసుకోవాలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా నెయ్యి. మనం రైస్ తీసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా ఇందులో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఓ రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో దీన్ని ఓ పది నుంచి పదిహేను నిమిషాలు దమ్ చేయాలండి. ఇలా ఏదైనా బరువును పెట్టుకుంటే ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా సీల్ చేసుకోవచ్చు.
ఇలా పదిహేను నిమిషాల తర్వాత రైస్ అనేది దమ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకొని ఓ ఇరవై నిమిషాలు అలానే విడిచిపెట్టేయాలండి. అప్పుడే mutton biryani అనేది తినటానికి చాలా బాగుంటుంది. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి mutton dum biryani రెడీ అయిపోయిందండి. చూడండి, రైస్ అనేది ఎంత విడివిడిగా పొడి పొడిగా కుదిరిందో. మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా ఇలానే కుదురుతుంది. మన mutton dum biryani రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please like, share and subscribe. Thank you. Thanks for watching.